హాయ్ అండి, welcome back to our channel. తొలి ఏకాదశి రోజున వీడియో ఈ రోజు పోస్ట్ చేస్తున్నానండి. ఈ మధ్య అసలు వీడియోలు పోస్ట్ చేయడానికే కుదరట్లేదండి. వీడియోలు తీసినవి కూడా ఎడిటింగ్ చేసుకుని పోస్ట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుందండి. తొలి ఏకాదశి కదండి, పిల్లలకైతే స్కూల్ లేదు. ఇంకా బాగా పొద్దుటే లేచేశారు. లేచారు కదా, ఇంకా పూజకైతే వీళ్ళు కూడా. మా విరాట్కైతే పూజలు అంటే చాలా ఇష్టం అండి. రోజు పూజ చేసుకునే టైంలో వచ్చి ఇలా పక్కన కూర్చుంటాడు. ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత గుడికైతే వెళ్ళామండి. ఎందుకంటే మా వీధిలో రామాలయంలో ఈరోజు అభిషేకాలు జరుగుతున్నాయి. పూజ కూర్చుందామంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అని కూర్చోలేదు, దర్శనానికి వెళ్దాం కదా అని. తొలి ఏకాదశి సందర్భంగా మా ఊరు గుళ్ళో అయితే చాలా విశేషంగా పూజలు జరుగుతున్నాయండి. మా నాన్నని పూజ చేసుకోమంటే మట్టుకు నువ్వు చేసేసుకో అమ్మా, నువ్వు చేసుకుంటే మేము అందరం చేసుకున్నట్టే అంటాడు. ఓన్లీ థర్స్డే మట్టుకి నాని పూజ. ఇంకా పూజ అయిన తర్వాత పేలాలు దేవుడి దగ్గర పెట్టి నోట్లో వేసుకుంటాం కదండి. అలాగే ఈ రోజైతే కుడుములు వండుతాను నేనైతేని. ప్రతి తొలి ఏకాదశికి కూడా కుడుములు చేస్తాను. ఇంకా ఇప్పుడైతే టిఫిన్కి కుడుములు అయితే చేసేస్తున్నాను. ఈరోజు కుడుములు అయితే చాలా టేస్ట్గా కుదిరినాయండి. పెసరపప్పు వేసి చేశాను. నెయ్యి పెసరపప్పు వేస్తే కుడుములు చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలు తింటారో లేదో అనుకున్నాను కానీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేసినాయి. ఇంకా టిఫిన్ అయితే మేము ఇలాగా కుడుములు చేసేసుకున్నాము. దీనిలోకి కొబ్బరి చట్నీ చేశానండి. ఇంకా కుడుములు కొబ్బరి చట్నీ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మా వీధిలో రామాలయంలో దర్శనం చేసేసుకుని ఇంకా అంతర్వేది దర్శనానికి అయితే వెళ్తున్నామండి, లక్ష్మీ నరసింహస్వామి గుడికి. అంతర్వేది వెళ్ళడానికి మా ఊరు నుండి అయితే 2 గంటల వరకు టైం పడుతుందండి. మార్నింగ్ 10 గంటలకల్లా బయలుదేరామండి. ఇక్కడ గన్నవరం బ్రిడ్జి దగ్గర అయితే కాలవ గోదావరి పక్క పక్కనే ఉంటాయంట. ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా, వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ ఏరియా అంతా కూడాను చాలా బాగుంటుందండి. మొక్కలు పక్కన రోడ్డు పక్కనే మొక్కలు ఎక్కువగా ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా అరటి తోటలు ఉన్నాయి ఇక్కడ ఇదంతా కూడాను. ఇంకా పక్కనే చిన్న చిన్న ఇళ్ళు కూడా ఉన్నాయి. చూడడానికి అయితే చాలా బాగుంది ఏరియా అంతా కూడాను. ఇదైతే కాలువ అండి. కాలువ చాలా నిండుగా ఉంది. వర్షాలకి చాలా ఎక్కువ నీరైతే ఉంది. రోడ్డుతో సమానంగా ఉన్నట్టుంది వాటర్ అయితేను. కేరళ వెళ్తే మొత్తం అన్ని కొబ్బరి చెట్లే ఉంటాయి, చాలా బాగుంటుంది అంటారు కదా, అంతకంటే ఎక్కువ ఉన్నాయండి. దారి పొడవునా కొబ్బరి చెట్లు, పచ్చని మొక్కలు, చాలా బాగుంది వాతావరణం అయితేను. ఇక్కడ పక్క నుంచి కాలువ ఇదంతా కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. రోడ్డు కూడా చాలా వెడల్పుగానే ఉంది. ఇంతకు ముందు అయితే చిన్న రోడ్డే ఉండేదంట, ఇప్పుడైతే రోడ్డు వెడల్పు చేశారు. రోడ్డు ఇలా బాగుంటే కొంచెం ప్రయాణం ఈజీగా ఉంటుంది కదా. అదే చిన్న రోడ్డు అయితే కొంచెం టైం పట్టేస్తుంది కదా వెళ్ళడానికి. ఇక్కడ రోడ్డు బాగుంది కనుక 2 గంటల కంటే ముందుగానే వెళ్ళొచ్చు. నాకైతే ప్రతి చోట కూడా కారు దిగి కిందకి దిగి ఫొటోస్ తీసుకోవాలనిపించిందండి. ఇక్కడ పచ్చని వాతావరణం అంత బాగుంది. కానీ మనం దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అంత టైం కుదరదు కదా. మళ్ళీ గుడి దగ్గర ఎంత టైం పడుతుందో తెలియదు కదా. ఈ రోడ్డు అయితే కొత్తగా వేసినట్టున్నారు. ఈ రోజు తొలి ఏకాదశి రోజున లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే అప్పటికప్పుడు అనుకుని బయలుదేరాము.
స్వామి అనుగ్రహం ఉంటేనే కదా మనకు మనం అనుకుని వెళ్ళలేం కదా. స్వామి అనుగ్రహం ఉంటేనే మనకి దర్శన భాగ్యం జరుగుతుంది. ఇలా రోడ్డే కదా ఇంతసేపు వీడియో పెట్టేస్తున్నాను అనుకుంటారేమో, కానీ ఈ ప్రకృతి వాతావరణం అంతా కూడా చూస్తుంటే చాలా ఆహ్లాదంగా ఉందండి. అందుకే ఇలా వీడియో తీసి మీకు కూడా చూపిందామని. కొబ్బరి చెట్లు అవి చూశారు కదా, ఇలా చూస్తే కూడా చాలా బాగుంటుంది కదండి. అందుకే ప్రతిదీ కూడా నేను వీడియో తీసి ఇలా పోస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా ఈ చల్లని ప్రకృతి వాతావరణం చూస్తారని. ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసినట్టే అండి. అంతర్వేది ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇంకా దగ్గరలోనే గుడి అయితే ఉంది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంత ఎక్కువ జనం ఉన్నారో చూడాలి. చూశారు కదండి ఎంత ఎక్కువ జనం ఉన్నారో. ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఇంకా భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా దూరాల నుండి భక్తులు వచ్చినట్టున్నారండి. కారు పార్కింగ్ చాలా దూరం వరకు ఉంది. ఇంకా బస్సుల మీద కూడా వచ్చారు భక్తులైతేను. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇక్కడ టికెట్లు ఇచ్చే దగ్గర చూడండి చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇక్కడ క్యూలో నుంచి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇంకా టికెట్స్ తీసుకున్న తర్వాత దర్శనానికి అయితే ఇక్కడ క్యూలో నుంచోవాలి. టికెట్స్ అయితే 100 రూపీస్ వరకునే ఉంటుందంటండి. ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ రేట్లో టికెట్ ఉంటే కొంచెం త్వరగా దర్శనం అవుతుందని అనుకున్నా సరే అలా కుదరదంట. 100 రూపీస్ తీసుకుని మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే అదే రూల్ అంట. ఇంకా ఇక్కడ హోమం అయితే చేస్తారంటండి. హోమం టికెట్స్ తీసుకుంటే హోమం కూడా జరిపిస్తారంట. ఇంకా గుడి అయితే చాలా బాగుందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే చాలా బాగుందండి. ఇలా క్యూలో నుంచుని వెళ్ళేటప్పుడే ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుని కొట్టేస్తున్నారు. ఇక్కడ నుంచే ఇలా లోపలికి అయితే వెళ్ళాలి కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత. ఇక్కడైతే ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ నుండే లోపలికైతే వెళ్ళాలి. ఇదే అండి సింహద్వారం అయితేను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి అయితే ఇదే. ఇక్కడ నుండి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ ఎలా ఉందనుకున్నానండి. ఇక్కడ మండపం వరకు వెళ్ళిన తర్వాత ఇక్కడ బోర్డు పెట్టారు, ఫోన్లు అయితే ఎలా లేదని. నేను ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా చిన్న వీడియో అయితే తీసిన తర్వాత లోపలైతే వీడియోలు తీయకూడదని చెప్పారండి. ఇంకా ఇక్కడ నుండి అయితే నేను వీడియో తీయలేదు, ఇక్కడ వరకునే తీశాను. స్వామి అయితే దర్శనం చాలా బాగా అయిందండి. ఇంకా దగ్గర వరకు కూడా మనల్ని వెళ్ళనిస్తారు. ఇక్కడ స్వామి దర్శనం చేసుకుని ఇలా వచ్చేసరికి ఇక్కడ లక్ష్మీ నరసింహ సుదర్శన హోమం అయితే జరుగుతుందండి. చాలా మంది భక్తులు అయితే ఇక్కడ హోమం చేయించుకుంటున్నారు. ఇక్కడ ఉండి కొంచెం సేపు హోమం అయితే చూసామండి. ఇంకెక్కడ నుండి ఇలా వచ్చేసరికి ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫోటోగ్రాఫర్స్ కూడా ఇక్కడ ఉండి ఫొటోస్ తీసిస్తున్నారు. కావాలనుకుంటే సెల్తో కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ వరకు అయితే సెల్ ఎలా ఉందండి. లోపల గుడి వరకు అయితే సెల్ ఎలా లేదు. ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవచ్చు. గుడి అంతా కూడా చాలా రష్గా ఉంది, కానీ ఇక్కడ ఫొటోస్ దగ్గర మటుకు కొంచెం ఫ్రీగానే ఉందండి ఫొటోస్ తీసుకోవడానికి.
అందరూ హోమం దగ్గర కూర్చున్నారు కదా, మళ్ళీ హోమం అయ్యేసరికి భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉందండి ఫొటోస్ తీసుకోవడానికి. ఇక్కడ మండపంలో అయితే చాలా ఎక్కువ మంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ గుడి అంతా కూడాను ఇక్కడ నుంచి వీడియో తీశానండి, చాలా బాగుంది కదా. ఇంకా మండపంలో అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, చాలా బాగా వచ్చినాయండి ఫొటోస్ అయితేను. లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవటం చాలా అదృష్టం అండి. స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఇలా దర్శనం చేసుకోవడానికి రాగలము. లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంకా ఇక్కడ నుండి అయితే దగ్గరలోనే గుర్రాలక్క గుడి అయితే ఉంటుందంటండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారంట. ఇక్కడికి 1.5 కిలోమీటర్ ఉంటుంది. మేమైతే వెళ్తున్నామండి గుడి దగ్గరికి. ఇక్కడ బీచ్ రోడ్డు దగ్గరలో ఉంది ఈ గుడి అయితేను. ఇంకా చాలామంది భక్తులైతే ఇక్కడ కూడా వస్తున్నారండి. ఈ అమ్మవారి పేరైతే అశ్వరూఢాంబికా దేవండి. వాడుకలో గుర్రాల అక్క గుడి అని అంటారు. స్వామివారికి అక్క అవుతుందంట. స్వామివారి గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ గుర్రాలక్క గుడికి అయితే వస్తారంట. ఇంకా మేము కూడా ఇలా వచ్చి దర్శనం చేసుకుని వచ్చామండి. ఇంకా లోపల ఫోన్ అయితే ఎలవ్ లేదని చెప్పారు. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారి దర్శనం చేసేసుకుని మేమైతే బయలుదేరేసామండి. ఇక్కడ బీచ్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి చాలా ఎక్కువగా అలేసేస్తుంది. కొన్ని కొబ్బరి చెట్లకైతే అసలు ఆకులు కూడా లేవండి ఈ ఏరియాలో అంతా కూడాను. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే అన్నా చెల్లెలు గట్టు అయితే ఉంటుందంటండి. చాలా చిన్న రోడ్డు అయితే ఉంది. ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి అన్నా చెల్లెలు గట్టు అయితేను. ఇలా ఊర్లో నుండి వెళ్ళాలి. అలాగే వెళ్ళామండి, చాలా దూరం వరకు వెళ్ళాము, దగ్గర వరకు కూడాను. ఎంత పల్లెటూర్లు చూస్తుంటే చాలా బాగుంటుంది కదండి. పక్కనే చెట్లు, అలా మధ్య మధ్యలో ఇళ్ళు ఉన్నాయి, చూస్తుంటే చాలా బాగుంది. ఇలా 2 కిలోమీటర్ల వరకు వెళ్ళిన తర్వాత అన్నా చెల్లెలు గట్టు అయితే ఉంటుందంట. ఇంకా పైన వర్షం పడేలా ఉంది కదా అని చెప్పి మేమైతే బీచ్కి అది వెళ్ళలేదండి. ఇలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడికి సముద్రం అయితే కనిపిస్తుందండి, బీచ్ రోడ్డు. ఇక్కడి నుండి కొంచెం పక్కకు వెళితే అన్నా చెల్లెలు గట్టు అయితే ఉంటుందంట. ఇంకా మేము అక్కడ వరకు వెళ్ళి ఇంకా చూసేసి వచ్చేసామండి. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. వెళ్ళేటప్పుడు అయితే కనిపించలేదు కానీ వచ్చేటప్పుడు చూస్తుంటే ఇక్కడ డ్యామ్ చూడండి ఎంత బాగుందో. చూస్తుంటేనే ఈ వాతావరణం అంతా చాలా బాగుంది కదా. మనకి మూవీస్లో తీస్తారు కదండి, అంత బాగుంది ఇదంతా కూడాను. ఇక్కడైతే డ్యామ్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ రోడ్డు మీద చెట్టు ఏదో పడిపోయిందంటండి. ఒక పావు గంట వరకు ఇక్కడ ట్రాఫిక్ అయితే ఉండిపోయింది. ఈ టైంలో నేను ఇక్కడ వీడియోస్ అయితే తీసుకున్నాను. ఈ డ్యామ్ మీద నుంచి ట్రాక్టర్లు అలాగే కార్లు వెళ్తున్నాయి. చూడడానికి అయితే చాలా బాగుంది కదండి. పచ్చని చెట్ల మధ్య నుంచి ఇక్కడ డ్యాము అలాగే కాలువ చాలా బాగుంది చూడడానికి. ఇంత మంచి ప్రకృతి వాతావరణం అంతా నేను చూశాను కనుక వీడియో తీసి మీకు కూడా చూపించాలనిపించిందండి. కొంచెం ల్యాగ్ అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి. ఎంత మంచి ప్రకృతి వాతావరణం చూస్తే మనకు కూడా మంచిగా ఉంటుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చూడండి ఎంత బాగున్నారు. ఓకే అండి, మొత్తానికి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.